ఓం నమో నారాయణాయ విష్ణవే నమః. ఓం నమో లక్ష్మీ నారాయణాయ. vaikunta ekadashi మనందరం ఎదురు చూస్తున్నటువంటి పరమ పవిత్రమైన రోజు vaikunta ekadashi పర్వదినం రానే వచ్చింది. ఎప్పుడు వచ్చిందండి ఇది ఈ 2025 సంవత్సరంలో అని అంటే, తెలుగు పంచాంగం ప్రకారము జనవరి 9వ తారీఖు 2025 సంవత్సరం గురువారం నాడు మధ్యాహ్నం 12:22 ఈ ఏకాదశి తిథి ప్రారంభమవుతోంది. అయితే మరి 9వ రోజునే 9వ తారీఖునే చేయొచ్చు కదా అని కొందరు అడుగుతారు. కానీ సూర్యోదయం సమయానికి, సూర్యోదయం తరువాత కూడా ఉండేటటువంటి తిథిని అనుసరించి పర్వదినం జరుపుకోవటం సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వస్తుంది. అలా చూసుకున్నప్పుడు 10వ తారీఖు జనవరి 2020 సంవత్సరం జనవరి 10వ తారీఖు శుక్రవారం. ఎప్పటిదాకా ఉంటుంది శుక్రవారం? 10:19 వరకు ఉదయం ఉంటుంది. ఇవి సమయాలు. సరే, కాస్త సమయంలో అటు ఇటు సెకండ్లలో నిమిషాలలో మార్పులు ఉండవచ్చు, అదే పెద్ద విషయం కాదు. మీరు ఏ పంచాంగాన్ని అయితే అనుసరిస్తున్నారో ఆ సమయం ప్రకారం మీరు సమయాన్ని చూసుకోండి. ఈ vaikunta ekadashi గురించి మనం సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. అంటే శుద్ధ ఏకాదశి ఒకటి, బహుళ ఏకాదశి ఒకటి నెలకి. 2 × 12 నెలలు 24 ఏకాదశులు. అయితే ఈ vaikunta ekadashi ఏది అంటే, సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చేటటువంటి ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన తరువాత మకర సంక్రమణం దాకా జరిగే మార్గం మధ్యలో ఈ ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ పవిత్రమైన పర్వదినాన వైకుంఠం యొక్క వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనం ఎక్కి 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడుట. కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందుకు వల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని పెద్దలు చెప్తున్నారు. ముక్కోటి ఏకాదశి నాడే 2 జరిగాయండి. ఏమిటి? ఒకటి హాలాహలం పుట్టింది, 2 అమృతం కూడా పుట్టింది. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడనే నమ్మకం కూడా ఉంది.
మరి అలాంటి ఈ పవిత్రమైన రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఇవన్నీ ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడట. తమ కథ విని వైకుంఠం ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారట. అందుచేతనే ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా మన వైష్ణవ ఆలయాలలో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. ఇది దీని వెనుక ఉన్నటువంటి కథ. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాలను మూసి ఉంచుతారు. కానీ ఈ ఒక్క రోజు మాత్రమే భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్నటువంటి ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనేటటువంటి రాక్షసుణ్ణి చంపినటువంటి రోజు vaikunta ekadasi రోజు. ముర అనే రాక్షసుడి పెట్టే కష్టాలు భరించలేక దేవతలంతా వెళ్ళి విష్ణువు శరణు కోరారు. ఆయన వాడితో తలపడి వాడిని చంపడానికి ఒక ప్రత్యేకమైన గొప్ప అస్త్రం కావాలని తెలుసుకుని బదరికాశ్రమంలోని హైమవతి గుహలోకి ప్రవేశించాడట. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర రాక్షసుడు సంహరించేందుకు ప్రయత్నించాడు. అప్పుడు విష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో ముర అనేటటువంటి ఆ రాక్షసుణ్ణి కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం ఏదైనా కోరుకోమని అడిగాడట. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. అలా ఆ రోజు ఉపవాసం అంటే మనందరికీ తెలుసు, బాగా దేవుడికి దగ్గరగా ఉంటూ జపతపాలు ధ్యానం చేయటం. అలా ఉన్నవారి పాపాలను క్షమించాలని చెప్పి ఆమె కోరింది. పరోపకారార్థం ఇదం శరీరం అంటే విష్ణువు యొక్క అంశ ఏమి చెప్తోంది ఇది? ఈ విషయం అంతా విష్ణువే అంశ, విష్ణు వంశం నుంచి పుట్టిందే ఏకాదశి కదా. అంటే భగవంతుడు మనకు చెబుతున్నాడు, నా యందు మనస్సు లగ్నము చేసిన వారు నన్నే చెందగలరు అని. సరే, ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. vaikunta ekadasi రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఇక్కడ ఒక విషయం గ్రహించండి. ఇప్పుడంటే మనం రకరకాల తిండ్లు తింటున్నాం, కానీ పూర్వపు రోజుల్లో అన్నము అంటే వరిధాన్యంతో అన్నంతోటే అన్ని తినేవారు.
అది కొంచెం బలుహారమే. పూజలు పునస్కారాలు చేయడానికి బాగా నిద్ర అది వచ్చేస్తుందన్నం తినగానే అలా అలా సుష్టుగా భోజనం చేస్తే మనము పూజలు పునస్కారాలు ధ్యానం వీటి మీద ఏకాగ్రత కుదరదు కనుక ఉపవాసం చేయమన్నారు. ఈ ఒక్క vaikunta ekadashi నాడు ఉపవాసం ఉంటే, అంటే దేవుణ్ణి శ్రీమన్నారాయణ బాగా ప్రార్థిస్తే, మిగతా 23 ఏకాదశులు, సంవత్సరంలో వచ్చే 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతోంది. అంటే ఇది మనకేంటంటే ఒక ప్రోత్సాహం, దైవ నామస్మరణ చేయడానికి, భక్తిని పెంపొందించడానికి ఈ పురాణాల్లో ఇలాంటి విషయాలు చెప్పారు. దీన్ని మనం ఏదో కట్టుకథగా కొట్టివేయకూడదు. చెప్తామండి, ఇప్పుడు ఖాళీగా ఉన్న వాళ్ళు ఎలాగూ చేస్తారు, ఖాళీ లేని వాళ్ళు కూడా ఈ ఒక్కరోజైనా అయ్యో ఈ రోజు చాలా పవిత్రమైన రోజు అంటున్నారు, మనం చేద్దాము అనేటువంటి ఆలోచన కలగడం కోసమే ఈ విషయం చెప్పారు. అంటే అంత మంచి కోసమే కదా చెప్పారు. లేకపోతే ఈ రోజు కూడా ఆ ప్రతిరోజులాగే ఆ నిరర్ధకంగా సాగిపోయి చెడ్డ పనులు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలా చేయకుండా ఉండడం కోసమే ఇవన్నీ కూడా. ముర అంటే ముర రాక్షసుడు అని అన్నాం కదా, ముర అనేవాడు రాక్షసుడు. అసలు ఆ రాక్షసుడు ప్రసక్తి ఎందుకు వచ్చిందండి అంటే, ముర అనే ఆ రాక్షసుడు దేనికి గుర్తు? తామస రాజస గుణాలకు, అరిషడ్ వర్గాలకు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు, వీటన్నిటికీ గుర్తు ఆ ముర అనేటటువంటి రాక్షసుడు. అంటే మనలో ఉన్న చెడు గుణాలకు ప్రతీకగా ముర అనే రాక్షసుడిని పెట్టారు, అలా చెప్పారు. ఆ రాక్షసుని ఎలా జయించాలి? ఉపవాసము జాగరణ ద్వారా ఈ తామస రాజస గుణాలను జయించి అరిషడ్వర్గాలను కూడా జయించాలి. అప్పుడు మనకు సత్వగుణం లభించి అప్పుడు మనకి ముక్తి మార్గం ఏర్పడుతుంది, మార్గమే ఏర్పడుతుంది. ఈ ముక్తికి మార్గం ఏర్పరచుకోవడానికి ఉద్దేశించినదే ఈ పర్వదినం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి నాడు అన్నదానం చేసి తరువాతనే మనం భోజనం చేయాలి అన్నారు. ఇక్కడ కూడా ఒక మంచి పని చేయడానికి ఆస్కారాన్ని కల్పించారు మన పెద్దలు, అన్నదానం చేయమన్నారు. ఆ రోజుల్లో ఆకలితో బాధపడే వాళ్ళు కూడా ఉండేవారు బాగా, ఇప్పుడంటే తగ్గిపోయారు కానీ అలా ఉండేవారు. కారణాలు తిండి లేక కాదు, వాళ్ళు చేసుకోలేక, వాళ్లకు వీలు లేక, అలాంటి వాళ్లకు అన్నదానం చేయటం, ఇలా అప్పుడు భోజనం చేయాలి. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తకం దానం చేస్తారు. అందుకే భగవద్గీత దానం చేయడం, భగవద్గీత చదవడం, విష్ణు సహస్రనామం చదవటం ఇవన్నీ కూడా ఇందుకు జరిగాయన్నమాట. ఏకాదశి వ్రతం అంటే ఏమిటి అనేటటువంటి సందేహం చాలా మందికి ఉంటుంది. మనసుని మాధవుడిపై పూర్తిగా లగ్నం చేయటమే ఏకాదశి వ్రతం. అంటే ఆయన నామాన్ని స్మరించడం, ఆయన జపం చేయడం, ఆయన్ని ధ్యానిస్తూ ఉండడం, అదే ఏకాదశి వ్రతం. అందులో కొన్ని నియమాలు ఉంటాయి. ఏమిటా నియమాలంటే, దశమి రోజు అంటే ఏకాదశి నాడు ముందు రోజు ఏ ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఏకాదశి రోజున కూడా మొత్తం ఉపవాసం ఉండాలి, అంటే ఏమీ తినకూడదు. సరే, ఆరోగ్యరీత్యా పండ్లు పాలకు మినహాయింపు ఇచ్చారు, అవి తీసుకోవచ్చు. అబద్ధం చెప్పకూడదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, చెడ్డ పనులు చెడు ఆలోచనలు చేయకూడదు. ఇక రాత్రంతా జాగరణ చేయాలి. మరునాడు దశమి నాడు అన్నదానం చేయాలి. ఇవి నియమాలు. పూజా మందిరాన్ని దివ్యంగా రమ్యంగా అలంకరించుకొని పూజ చేసేసి ఆ తిథిలోపు, అంటే రేపు శుక్రవారం ఉదయం 10:20 లోపు పూజ పూర్తి చేయాలి. ఇక గీతాపారాయణం, గోవిందనామ స్మరణ, పురాణ శ్రవణం ఇవన్నీ చేస్తే మనకు మోక్ష ప్రాప్తికి మార్గం సుగమం అవుతుంది. ఇవన్నీ చేయలేకపోయినా అలా కూర్చుని చేయలేరు కదా అందరూ, ముఖ్యంగా పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయొచ్చు? ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు, ఇంకా వీలైతే ఎన్ని సార్లు చేయగలిగితే అన్ని సార్లు, కొంతమంది 1,00,000 సార్లు కూడా చేస్తారండి. దీనికి అంతేముందండి. అలా చేయడం ద్వారా మనకు మన మానసిక ప్రశాంతత కలుగుతుంది. మానసిక ప్రశాంతత కలిగితే ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కోసమే ఇవన్నీ కూడా, ఆత్మానందం కోసమే ఇవన్నీ కూడా. ఏకాదశి రోజు నాడు విష్ణాలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకుంటాము ఉదయం నుంచే. ఇక విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయం. అందుకే ప్రతి మానవ హృదయ గుహలోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. నిహితం గుహాయాం విభ్రాజతే. అంత దగ్గరలో ఉన్నటువంటి, అంటే మన హృదయంలో, మన దేహంలోనే, మన హృదయంలో, మన మనస్సులో ఉన్నటువంటి పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనాల ద్వారా ఆరాధించడం. ఇది సరే. ఈ ఏకాదశ ఇంద్రియాలు ఏంటండి అంటే పంచ జ్ఞానేంద్రియాలు, కళ్ళు, చెవులు మొదలైనవి. ఇక పంచ కర్మేంద్రియాలు, కాళ్ళు, చేతులు మొదలైనవి. ఆ 5 5 10, దానికి మనస్సు ఒకటి కలిపితే 11. ఈ 11 ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తాం. ఆ 11 అజ్ఞానానికి సంకేతం, గుర్తు. అందుకే ఆ 11 స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి ఎవరు? రాక్షసుడు. అతడే మురాసురుడు. ఇది ఒక కథ ద్వారా చెప్పారు. ఒక కథ ఎందుకు చెప్పారు అంటే తేలికగా అర్థమవుతుంది అని. చదువు రాని వారికి, వేదాలు చదువుకోని వారికి, వాళ్ళందరికీ తేలికగా అర్థం అవడం కోసం కథల రూపంలో చెప్పారు మన పురాణాలు. దాని తత్వం ఇది. ఆ అజ్ఞానానికి ప్రతినిధి అయినటువంటి మురాసురుణ్ణి ఎవరు గెలిచారు? విష్ణువు అంశతో పుట్టినటువంటి జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే జయించింది. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులవుతారు. అంటే మన ఇంద్రియాలను నిగ్రహించుకొని మనసును భగవంతుడిపై ఎప్పుడూ నిత్యం లగ్నం చేయడం కోసమే ఇటువంటి పండుగలు మనకు ఉపకరిస్తాయి. ఇక ఈ vaikunta ekadashi నాడు ఆలయాలలో ఉత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ముఖ్యంగా మన తమిళనాడులో శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో vaikunta ekadashi ఉత్సవాలు 21 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మన తిరుమలలో కూడా ఈసారి 10 రోజులు చేస్తున్నట్లుగా సమాచారం. ఎందుకు అంటే ఒకే రోజున అందరూ కూడా దర్శనం చేసుకోవడం కష్టం కనుక ఇలా 10 రోజులు పెట్టారు. ఆ శ్రీరంగంలో కూడా 21 రోజులు లేదా ఇంకా కొన్ని రోజులు ఇలా ఎక్కువ రోజులు పెట్టడానికి గల కారణం అదే. అలాగే భద్రాచలంలో ఉన్న సీతారామస్వామి యొక్క భద్రాద్రి ఆలయంలో, కడప జిల్లాలో ఉన్నటువంటి ఒంటిమిట్ట రామాలయంలో, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక వెంకటేశ్వర స్వామి ఆలయాలలో ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. వాటినన్నింటినీ దర్శించుకొని భక్తులు మనసుని దేవుడిపై లగ్నం చేసుకోవచ్చు. మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.